గ్రామ పెద్దల సమక్షంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారి మరియు రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గుడిని తప్పకుండా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం ఈ సంవత్సరం లోపల అని మేము అందరూ ప్రతిజ్ఞ చేసాం. ఖచ్చితంగా ఊరికి డెవలప్మెంట్ చేస్తాం. ముఖ్యంగా రోడ్డు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గిరి ప్రదక్షిణ చేయడానికి పంతులు గారు పంతులు గారు చాలా రోజుల సంది అడుగుతున్నారు. ఆ గిరి ప్రదక్షిణ చేయడానికి ఆ ఒక రోడ్ ఒకటి వేసి ఖచ్చితంగా తొందరలోనే ఈ కంప్లీట్ చేస్తాం. రామరెడ్డి గారి రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రోడ్ను తొందరగా గిరి ప్రదక్షిణ చేస్తాం. ముఖ్యంగా అదొకటి పంతులు గారు అడిగారు, దానికి తప్పకుండా చేస్తాం.
ఈ ఆలయానికి చైర్మన్ కావడం నీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేవునికి సేవ చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. ఆ అవకాశం వచ్చినందుకు ఖచ్చితంగా తొర్రూరు గ్రామ ప్రజలకు రుణపడి ఉంటారు. జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.